મદુર એ સંગર દરગન ભાઈ આવો ભણ ભણ દરગન ફોટો લેજો આરામથી નીવરો દોરનો મુઠાઈ દોરની સૂચિ ચડ મેં પંપિત છું બે મેં પંપ બે આગલીમાં નું બંધન પાડતા પોલીસ પોલીસ શું કરતો હાય એમ દેસી એમ

ఒకరేసో దర్గండి మేము అయితే మేము రౌడీసం డోర్ ఓపెన్ చేయండి మేడం వెళ్ళిపోతాం ఏం చేశాయా ఏం మేడం మీరు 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 దౌర్జన్యం చేస్తున్నారు చేస్తున్నారు మేడం అడుగుతుంటే అవును గౌరవిస్తే చూపించు మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దా లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సిన మీరు కాదండి నేను చెప్పాను కేసులో ముద్దాం మాకు అవసరం లేదు అంటే మాట్లాడే వెళ్ళిపోతాం ఓరి దిగుతండి మేడం ఓకే నాకారు మీద మీరు పడేది మేము వట్లేదు మేడం కేసులో ఉన్నాక లోపల పెట్టుకొని చూస్తున్నారు మీరు ఏ కేసు లేదు మీరు మీ కంపెనీ కావండి మీరు కట్టనారండి ఇల్లీగల్ కేసులు ఎక్స్ట్రాక్షన్లే కదా కొత్తమే డ్యూటీ ఎందుకు కడతారా కట్టట్లేదా మీరు ఎంగట్లేదా ఐసార్ కార్పొరేషన్ మీకు కనపడదు ఇంకా దూరం గామా చాలా ఏం చేశారు ఏం చేశారు చాలా